మూడోది, నిన్న ఏదో కేసు ఒకటి పెట్టారు కోడెల మరియు కోడెల శివరాం మీద. గతంలో నేను విజయసాయి రెడ్డి గారు ప్రోద్బలంతో కేసు పెట్టారని చెప్పి శ్రీకాకుళం జిల్లా పొలాకి మండలం ఎవ్వారిపేట చెందిన ఆంధ్ర మాజీ రంజీ క్రికెటర్ నాగరాజు గారు. అసలు ఈ పోలాకి మండలం ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఎవ్వారిపేట ఎక్కడుందో మాకు తెలియదు. ఆ నాగరాజు అనే అతను మాకొచ్చి సంప్రదించి నేను ఇచ్చాను డబ్బులు కోడెల శివరాంకి 15 లక్షల రూపాయలని అతను చెప్తే ఇందాక మాకు అతను వ్యక్తి ముఖం కూడా మాకు తెలియదు. అతను వచ్చి మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పి మమ్మల్ని వేడుకున్నాడు ఆ రోజు, ఇది 2019లో. అసలు నేనే అడుగుతున్నాను, పేపర్లో కూడా రాశారు చాలా మీడియాలో, కోడెల శివరాం మీద కేసు అని. ఇద్దరు వేరు వేరు వ్యక్తులు, కోడెల వేరు, కోడెల శివరాం వేరు. కేసు ఎవరి మీద పెట్టారండి? కోడెల శివరాం మీద పెట్టారు, కోడెల మీద కాదు. కోడెల శివరాం మీద పెట్టారు కేసు. ఎందుకు? ఆయన 15 లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడని పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నందున మా దగ్గరకు వచ్చాడు. మేము వెళ్ళి మీరేదో ఉంటే దాన్ని పరిష్కారం చేయండి అని చెప్పి ఆ రోజు ఉన్న అధికారులకి పోలీసులకు చెప్పడం జరిగింది తప్ప మేము కేసులు పెట్టమని ఎవరికి చెప్పలేదు. అధికారుల దగ్గరికి వెళ్ళి, పోలీసు అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు పరిష్కారం చేసుకోండి అని పోలీసుల దగ్గర పంపించడం జరిగింది. నాకు తెలిసి కోడెల గారి మీద లంచం తీసుకున్నట్టు ఎవరూ కేసు పెట్టలేదు. కేవలం అసెంబ్లీ ఫర్నిచర్ గురించి ఆయన స్పీకర్గా ఉన్నాడు కాబట్టి అది ఒక్కటే కేసు తప్ప నాకు తెలిసి వేరే కేసు ఎవరు కూడా కోడెల గారి మీద పెట్టలేదు. కోడెల కుమారుడి మీద పెట్టారు. ఇది చాలా తప్పు. ఇది ఆయన మీద కేసులు పెట్టాడు, ఆయన మీద కేసులు పెట్టడం అనేది జరగల. ఇది ప్రజలు కూడా తెలుసుకోవాలి, నరసరావుపేట ప్రజలు. కోడెల గారు ఎలా చనిపోయాడో, ఎందుకు చనిపోయాడో నరసరావుపేట ప్రాంత ప్రజలందరికీ తెలుసు. దానికి కారణం ఎవరో, ఏమేంటి కారణాలు ఉన్నాయో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ నేను వాటి గురించి మాట్లాడను. ఏదో ఒక చిన్న కేసు పెడితే ఆయన ఆత్మహత్య చేసుకునే అంత పిరికివాడు కాదు. ఇలాంటి కేసులు ఎన్నో చూశాడు ఆయన. సో అలాంటి వ్యక్తి ఏదో ఈ కేసుల ద్వారా భయపడి ఆత్మహత్య చేసుకున్నా అంటే ఎవరు నమ్మరు. అసలు కేసులు ఆయన మీద పెట్టలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కుమారుడి మీద పెట్టారు. ఎందుకు ఆయన డబ్బులు తీసుకున్నాడు? అది కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తే మేము పోలీసు అధికారుల దగ్గర పంపించాం పరిష్కారం చేయమని.
అసలు నా దగ్గరికి ఒక అతను ఖమ్మం నుంచి వచ్చాడు, మందులు తీసుకొని సేఫ్లో డబ్బులు ఇవ్వలేదంటే డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్తే డబ్బులు ఇచ్చి పంపించారు, సేఫ్కి పంపిస్తే ఆ రోజు. ఇవన్నీ జరిగాయి వాస్తవం. ఆ రోజు అతను మా దగ్గరకు వస్తే పోలీసులు, ఆ నాగరాజు అనే ముఖం అప్పటి వరకు మాకు తెలియని కూడా తెలియదు, అతను ఒక రంజీ క్రికెటర్ అని కూడా తెలియదు, ఈ మండలం పేరు తెలియదు, ఆ ఊరి పేరు తెలియదు. అతను వస్తే మేము పోలీసు అధికారుల దగ్గర పంపించడం.